అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు తులసి నోము కథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో భారతదేశాన గల వింధ్య పర్వతాలకు దిగువ కాంచనపురం అనే దేశం ఉండేది. దానిని ధర్మశీలుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు లేక లేక ఒకగానొక్క కూతురు. ఆమెకి వివాహం జరిగితే నెల తిరగకుండా వైధవ్యం కలుగుతుంది అని ఆమె జాతకాన్ని పరిశీలించిన దైవజ్ఞులు చెప్పారు. అందువల్ల ధర్మశీలుడు తన కుమార్తెకు వివాహం చేసే ప్రయత్నం విరమించుకున్నాడు. ఇలా కాలం గడుస్తూ ఉండగా రాజుగారి ఆస్థాన విద్వాంసుడైన మహేశ్వర భట్టునకు తండ్రికి తగ్గ తనయుడు అనదగిన కుమారుడు ఉండేవాడు. అతడు రాజకుమార్తె అందచందాలు గుణగుణాలు విని ఆమెను వివాహం చేసుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. ఒకానొక శుభదినాన ఆ బ్రాహ్మణ యువకుడు రాజదర్శనం చేసుకున్నాడు. మహారాజు ఆ యువకుడికి తగిన మర్యాదలు చేసి తన దర్శనానికి వచ్చిన కారణం ఏమిటి అని ప్రశ్నించాడు. అందుకు మహారాజా, మీరు అనుగ్రహిస్తానంటే నాదొక కోరిక. సమస్త శాస్త్రాలు చదువుకున్నవాణ్ణి, విద్యలందు అన్నింటా ఆరితేరిన వాణ్ణి. మీరు అవునంటే మీ కుమార్తెను వివాహం చేసుకోవాలి అని మీ అనుమతికై వచ్చాను అన్నాడు. ఆ మాటలకు మహారాజు ముఖం వెలవెలబోయింది. విప్రకుమార, ఈమెకు వైధవ్యం ఉన్నందువల్లనే తెలిసి తెలిసి ఒక యువకుణ్ణి అర్ధాయుష్కుణ్ణి చేసి కన్యాదానానికి వెరచి ఊరుకున్నాను నేను. నీవు వివాహం చేసుకుంటా అంటున్నావు. నా కుమార్తెకు నీకన్నా రూపగుణ సంపన్నుడు దొరకడం దుర్లభం. కాని నిన్ను అర్ధాయుష్కుణ్ణి చేసి బ్రాహ్మణ హత్యాదోషాన్ని పొందలేను, నన్ను మన్నించు అన్నాడు రాజు. అందుకు ఆ బ్రాహ్మణ బాలుడు, మహారాజా, మీకా భయం సందేహం అక్కర్లేదు. నేను పూర్ణాయుష్కుడనని జ్యోతిష్య శాస్త్రులు ఎంతోమంది చెప్పి ఉన్నారు. అయినా ఇందుకు నాకు తెలిసిన మేరకు ఒక ఉపాయం చెబుతాను. ఒక నెల రోజుల పాటు నన్ను అనుమతించండి. హిమాలయ పర్వతాలలో ఋషుల దర్శనం చేసుకుని వారి ఆశీస్సులు పొంది వస్తాను. ఈలోగా మీ అమ్మాయి చేత తులసి నోము నోచుకునేలా తగిన ఏర్పాట్లు చేయండి. అక్షయ సౌభాగ్యాలను అనుగ్రహించే చల్లని తల్లి శ్రీ తులసి స్త్రీల పాలిట కల్పవల్లి. అందువల్ల మీ అమ్మాయికి సుమంగళి జీవితం లభిస్తుంది. పూర్వం దేవతలు తమకు కలుగుతున్న అపజయాల నివారణకి శ్రీ తులసిని ఆరాధించారు.
ఆ మాటలకి ఆ రాజు ముగ్ధుడై, బ్రాహ్మణ కుమారా, నీ మాటలు నా మదికెక్కాయి. నా కుమార్తె చేత తులసి వ్రతం చేయిస్తాను. నువ్వు ఋషిపుంగవుల దీవెనలను పొంది సంవత్సరాంతం నాటికి రావలసింది అన్నాడు. అంతటా బ్రాహ్మణ యువకుడు తులసి వ్రత విధి విధానాలని, వ్రత నియమనిష్టలను వివరించి వెళ్ళిపోయాడు. రాకుమార్తె తులసి వ్రతం సమాప్తి కావడంతో బ్రాహ్మణ యువకుడు రాజ్యానికి వచ్చి ఆమెతో వివాహితుడై కాంచనపురాన్ని చిరకాలం పరిపాలించాడు. ఇక ఉద్యాపన. కార్తీక మాసం ఈ వ్రతానికి తగిన కాలం. శ్రీమన్నారాయణుని విగ్రహాన్ని తులసి మొక్క వద్ద ఉంచి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పంచామృత స్నానం చేయించి ఆవాహనం చేయాలి. ముత్తైదువులకి యథోచితంగా పసుపు, కుంకుమ, గాజులు దానమియ్యాలి. ఫల పుష్ప తాంబూలాలతో వారిని సత్కరించి వారి దీవెనలు పొందాలి.